హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము సొరకాయ ఎండు రొయ్యలు చింత చిగురుతోటి కర్రీ చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. మనం సొరకాయని చెక్కు తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసి చూపిస్తాను. అంటే నేను సొరకాయ ముక్కలు మొత్తం ఇట్లా చెక్కు తీసేసి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టేశానండి. ఇక రొయ్యలు కూడా శుభ్రంగా కడిగేసి పెట్టేసేసుకున్నాను. చింత చిగురు కూడా శుభ్రంగా కడిగి ఇట్లా నలిపి పెట్టేశానండి, ఇట్లా పొడి పొడిగా. ఇవ్వండి, శుభ్రంగా కడిగి ఇట్లా నలిపేసేసాను చింత చిగురును కూడా. ఇంకా మనం కర్రీ చేసేసుకుందాము. అంటే నేను స్టవ్ ముట్టించి బాండి పెట్టేసేసాను. ఆయిల్ వేసుకుందాము. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని రొయ్యలు ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ నూనె వేడైపోయింది. ఇప్పుడు మనం రొయ్యలు వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. రొయ్యలు ఫ్రై చేసుకుందాం ఫస్ట్. ఇదిగోండి, రొయ్యలు బాగా వేగిపోయినాయి, తీసేసుకుందాం. ఇప్పుడు రొయ్యలు తీసేస్తున్నాను. ఇదిగోండి, రొయ్యలు మొత్తం బాగా మంచిగా ఫ్రై చేసేసి ప్లేట్లు వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్ అండి, సరిపోతుంది ఇదే ఆయిల్. ఇదే ఆయిల్లోకి మనం ఒక కప్పు ఉల్లిగడ్డలు వేసుకున్నామండి. ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకున్నాను. అంటే రెండు ఉల్లిగడ్డలు, అంటే ఒక రెండు ఉల్లిపాయలు దాకా వేసేసాను. ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇట్లా ముక్కలు చేసి వేసేస్తున్నాను. ఫ్రై చేసేసుకున్నాము. ఇదిగోండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాం మనం. ఒక స్పూన్ అల్లం పేస్ట్, కొంచెం అంత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాము. అల్లం పేస్ట్ బాగా ఎర్రగా ఫ్రై చేసుకుందాం కొంచెం. మనం ఇంట్లో తయారు చేసుకున్న అల్లం పేస్టేనండి, మనకి టేస్ట్ బాగుంటుంది. నేను ఎప్పుడు ఇంట్లోనే తయారు చేసుకుంటాను అల్లం పేస్ట్, షాపు నుంచి తెచ్చుకోను. అల్లం వెల్లిపాయ శుభ్రంగా చేసేసుకొని ఇంట్లోనే మిక్సీ పట్టేసుకుంటాను. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకుంటాను. ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది ఎన్ని రోజులైనా. పసుపును ఉప్పు వేసి పట్టుకుంటే మిక్సీలో అల్లంలో. ఇప్పుడు పసుపు వేసుకుందాం. అల్లం పేస్ట్ వేగిపోయింది కదా, పసుపు వేసుకుందాము. పసుపు ఒక స్పూను. ఇదిగోండి, పసుపు వేసి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం సొరకాయ ముక్కలు వేసేసుకుందాము. సన్నగా కట్ చేసేసానండి, లేతగా ఉంది సొరకాయ. కొంచెం ఉప్పు వేసేసుకుందాము. నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి ఒక స్పూను. మీరు ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఒక స్పూన్ వేసాను నేను. కలిపేసుకుందాము. కొంచెం మంట మీడియంలో పెట్టుకొని మూత పెట్టేసుకుంటే మంచిగా మనకి సొరకాయలో నుంచి నీరు వస్తుంది బయటికి. ఆ నీరుతోటి చాలా వరకు ఉడికిపోతుంది సొరకాయ.
ఇదిగోండి, ఇట్లా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని మంట మీడియంలో పెట్టుకున్నాము. ఇదిగోండి, ఒకసారి చూసుకున్నాము, సొరకాయ మొత్తం బాగా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు టమాటా వేసేసుకుందాము. ఇదిగోండి, నేను ఒక రెండు మూడు టమాటాలు ఇట్లా ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను సన్నగా. మూడు టమాటాలు వేసేసుకొని లోపల పెట్టేసుకున్నాము. కొంచెం పైన సొరకాయ ముక్కలు వేసేసుకున్నాము. ఈ నీరు కూడా టమాటా ఉడికిపోతుంది బాగా. ఇంకా మూత పెట్టేసుకుందాము రెండు నిమిషాలు అండి. ఇదిగోండి, ఒకసారి చూసుకుందాము టమాటా ఉడికిందేమో. ఇదిగోండి, టమాటా కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాము. టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కారం వేసేసుకుందామండి. ఒక రెండు స్పూన్లు కారం వేసుకుందాము. మీ కారం తగ్గట్టు వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను. కారం వేసాం కదా, ఒక్క నిమిషం ఇట్లా మూత పెట్టేసేద్దాము. మగ్గిద్ది. కారం మగ్గిన తర్వాత మనం వాటర్ వేసేసుకుందాము. చూసుకుందామండి. ఇదిగోండి, కారము టమాటా అన్ని మంచిగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు కొంచెం అంత వాటర్ వేసుకుందాం. దగ్గరకు ఉడికిపోయింది. ఇదిగోండి, ఒక కప్పు వాటర్, ఎక్కువ వేయట్లేదు, ఒకటే ఒక కప్పు వాటర్ వేస్తున్నాను నేను. ఒక కప్పు వాటర్ వేసుకొని కొంచెం ఉడికించుకున్న తర్వాత చింత చిగురు వేసేసుకున్నాము. ఇదిగోండి, కొంచెం ఉడికిచ్చేసుకొని మూత పెట్టేసుకొని చింత చిగురు వేసేసుకుందాం. ఇంకా ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి, చాలా దగ్గరికి అయిపోయింది కదా. అంటే చాలా వరకు దగ్గరికి ఉడికిపోయింది. ఇప్పుడు మనం చింత చిగురు వేసేసుకుందాము. నేను శుభ్రంగా కడిగి నలిపి పెట్టేశాను. ఇప్పుడు చింత చిగురు మొత్తం వేసేసుకుందాం. అట్లానే రొయ్యలు వేసేసుకుందాం. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రొయ్యలు, ఆ రొయ్యలు మొత్తం వేసేసుకుందాము. కలిపేసుకుందాం. చింత చిగురు రొయ్యలు ఇప్పుడు పులుపు బాగా పట్టుకుంటుందండి. మన సొరకాయ ముక్కలకి రొయ్యలకి మొత్తము చింత చిగురు పులుపు పడుతుంది. ఇట్లా కలిపేసుకున్న తర్వాత సిమ్ములో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము, అయిపోతుంది. చింత చిగురు తొందరగా ఉడికిపోతుందండి. మనం వేసుకుని రెండు నిమిషాలకే మొత్తం పులుపు అంతా దిగిపోతుంది కర్రీలోకి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకుందాము. మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము.
కలిపేసుకుందాం. అయిపోయిందండి కర్రీ, చాలా దగ్గరగా అయిపోయింది. చూసారు కదా, మొత్తం అయిపోయింది. ధనియాల పొడి కొంచెం వేడికే ఉడికిపోతుంది. ఒక్క నిమిషం చేసుకొని మనం ఇంకా ఆపేసుకుందాము గ్యాస్. ఒక నిమిషం చేసుకొని ఆపేసుకుందాం. ఇంకా ఇదిగోండి చూసుకుందాం ఒకసారి. అయిపోయింది, ఇంకా గ్యాస్ ఆపేస్తున్నా నేను. ఇదిగోండి చాలా దగ్గరికి అయిపోయింది, చూసారు కదా కర్రీ మొత్తం. ఇంకా ఆపేసుకుందాం మనం. ఇదిగోండి మనం సొరకాయ చింత చిగురు ఎండు రొయ్యల కూర అండి. చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. మన చపాతీ జొన్న రొట్టెలు కూడా కాంబినేషన్ బాగుంటుంది. చాలా చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా.
Like, share, subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.